కమ్యూనిస్టులు అనేవారే లేకపోతే సమాజమే చచ్చిపోతుందని, ఈ సమాజాన్ని, దేశాన్ని కాపాడేది ఎర్రజెండా సైనికులేనని సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. సిపిఐ వికారాబాద్ జిల్లా కార్యదర్శి విజయలక్ష్మి పండిత్ అధ్యక్షతన శనివారం తాండూరులో నిర్వహించిన జిల్లా మహాసభకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంతకుముందు పార్టీ జెండాను ఎగరవేశారు, సంతాపం కూడా ప్రకటించారు. ఈ మహాసభలో ఆయన మాట్లాడుతూ కమ్యూనిస్ట్ అనేవాడే లేకపోతే సమాజమే చచ్చిపోతుందని, ఒక కమ్యూనిస్టు చనిపోతే వందలాది మంది కమ్యూనిస్టులు పుట్టుకొస్తారని ఉద్ఘాటించారు. కావున ప్రతి కమ్యూనిస్టులో మార్పు రావాలని, అన్ని ఎర్ర జెండాలు కలిసి ఒకే ఎర్ర జెండా కిందికి రావాలని పిలుపునిచ్చారు. కమ్యూనిస్ట్ అనే చెట్టును మీరు రక్షిస్తే అది మీకు రక్షణగా ఉంటుందని అన్నారు. అప్పుడే ఈ బీజేపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పడంతో పాటు అమిత్ షా లాంటి వ్యక్తులను అణిచివేయవచ్చన్నారు. దేశంలో, రాష్ట్రంలో ఒక సీటు కాదు, అన్ని స్థానాల్లో విజయం సాధించవచ్చన్నారు. ప్రతిపక్షంలో ఉన్న మనం ప్రజా సమస్యల లక్ష్యంగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు గోపాల్ రెడ్డి, ఫీర్ మొహమ్మద్ అనంతయ్య, మునీర్, సురేష్, బషీర్, అబ్దుల్లా, జగదాంబ, వెంకటేష్, రవీందర్, సిపిఐ జిల్లా కార్యకర్తలు, ఏఐటియుసి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూనంనేని సాంబశివరావు గారు మొట్టమొదటిగా మన జిల్లాకు రావడం జరిగింది. మన జిల్లాకు వచ్చి మన పార్టీ ఏ విధంగా ఎదగాలో మనకు సలహాలు సూచనలు ఇచ్చి, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ పుట్టుక, కమ్యూనిస్టు పార్టీ ఒడిదొడుకులు, ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన తర్వాత ఎన్నో రాజకీయ పార్టీలు పుట్టి కాలం గర్భంలో కలిసిపోయినాయి. కాబట్టి కేవలం కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే 100 సంవత్సరాల చరిత్ర ఈ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఉందని చెప్పి మనందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మనందరికీ మన రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు కాంగ్రెస్ మన జిల్లా పార్టీకి నాలుగో అవసరం వచ్చింది. మనందరినీ కూడా ఉత్తేజపరిచి మనందరినీ కూడా చేదోడు వాదోడుగా మన ప్రతి సమస్యను కూడా మన ఎమ్మెల్యే గారు
వచ్చినా కూడా మగ్దుం భవనే అడ్డాగా మారిపోయింది. ఏ ఏ ఏ రంగం వారికైనా కష్టం వచ్చినా కూడా సార్ అసెంబ్లీలో మాట్లాడతారు, మా కోసం అడుగుతారని. అసలు నిజానికి మన సమస్యల మీద అడిగే వాళ్ళే లేకుండే. అందుకే అంటారు, ఒక్క కమ్యూనిస్ట్ ఉన్నా కూడా 100 మంది బూర్జువా పార్టీలకు సమానం అని చెప్పేసి, ఎందుకంటే వారి సమస్యల పట్ల, పేద ప్రజల సమస్యల పట్ల నిజంగా నిజాయితీగా మాట్లాడేటోళ్ళు, వాటిని అర్థం చేసుకొని మాట్లాడే వాళ్ళు అంటే మన కమ్యూనిస్ట్ నాయకులే. అందుట్లో కూడా నిఖార్సైన నాయకులు మన సాంబశివరావు గారు. ఆ శివుడు ఎట్లనో సాంబశివరావు కూడా అట్లనే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్ని ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ ప్రాంతం లోపల, వికారాబాద్ జిల్లా లోపల దేవరాజ్ సార్ ఉన్నప్పటి నుండి కూడా ఇది మొత్తం ఈ ప్రాంతం అనేది మన బెల్ట్ అంతా కూడా అంతగానము కమ్యూనిస్టు పార్టీ బేస్ లేని ప్రాంతం అయినప్పటికీ కూడా వికారాబాద్ లో ఉన్నట్టుండి కూడా దేవరాజ్ సార్ కానీ, ఇక్కడ దశరథ రెడ్డి గారు కానీ, వీళ్ళంతా కూడా ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీని తీసుకున్నారు. కౌన్సిలర్లుగా గెలిపించారంటే ఈ ప్రాంత ప్రజలను ఇక్కడ వారికి ఎంపీటీసీలను గెలిపించారు, ఇక్కడ సర్పంచ్లను గెలిపించారు. దురదృష్టవశాత్తు ఇట్లనే ఉంటారు ఈ మారిపోయేటోళ్ళు. కాబట్టి అటువంటి వాళ్ళని కాకుండా నిజాయితీగా ఉండే వాళ్ళని లేకుంటే లేకపోయా అనుకునే పరిస్థితికి వస్తాం మనం. కానీ నిజంగా కమ్యూనిస్టు పార్టీలో ఉండేటోళ్ళు నిజాయితీగా ఉండాలని చెప్పేసి ఈ రోజు మనం చూస్తున్నాం. తాండూరు లోపల ఇన్ని సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, వాటి లోపల అసలు మన్ను ముక్కి వాళ్ళు బతికే వాళ్ళు సిసిఐ వాళ్ళు. మనం మన జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా ఓబులేష్ గారు, వాళ్ళు ఎంతగానో పోరాటాలు చేసి దాని ఫలితంగా వాళ్ళు ఈ రోజు ఎన్నెన్ని వాళ్ళకు జీతాలు పెరిగిపోయినాయి. ఐసీఎల్లో కూడా అదేవిధంగా జరిగింది. కానీ దుర్మార్గం కొంతమంది ఉంటారు కాబట్టి చెడగొడతామని చెప్పేసి, ఎందుకంటే పేదలను డివైడ్ చేసేటోళ్ళు చాలా మంది దుర్మార్గులు ఉంటారు. అటువంటి వాళ్ళు తన లాభం కోసం అటువంటి నాయకులు చుట్టుముట్టు ఉన్నారు. కానీ అదే పెన్నా ఫ్యాక్టరీలో చూసుకుంటే కూడా మనం ఎవరు ఏం మారినా కూడా మన కార్మిక సంఘం ఆడ ఉన్నది. అయితే అదేవిధంగా ఇక్కడ మున్సిపాలిటీలో కానీ ఈ విధంగా అన్ని రంగాల లోపల కూడా మన వాళ్ళు పనిచేసే వాళ్ళు ఉన్నారు నిజాయితీగా. ఈడ మనం గడి లోపల మీకు అందరికీ తెలుసు, 120 ప్లాట్లు మనం కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పించింది. ఆ చరిత్ర ఇంకెవరికైనా ఉన్నదా చూసుకోండి. అదేవిధంగా ఇక్కడ మనం రేషన్ కార్డులు పోయిన వాళ్ళకి కూడా రేషన్ కార్డు ఇప్పించింది. అవినీతికి వ్యతిరేకంగా మన ముఖ్యంగా నేను ఇక్కడ ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా మా పాత ఇప్పుడు వీళ్ళకి మన స్నేహితులు అన్నా లేకపోతే మనకు నిజంగా కూడా ఇప్పుడున్న శ్రీనివాసాచారి గారు కానీ, లింగేశ్వర కానీ, వీళ్ళంతా కూడా మన పోరాటానికి అండగా ఉన్నారు. ఈ రోజు మనం దుర్మార్గంగా ఎట్లుంటది, సమస్య ఏదైనా ఉంటే మనం మన న్యూస్ కూడా రాయాలి. అటువంటి పరిస్థితి ఉంటుంది. సమస్యల మీద న్యూస్ రాయాలి. టీవీ ఛానల్ అయితే కొన్ని సమస్యల మీద చూపెట్టే ఓన్లీ వాళ్ళకు కావాల్సింది టీఆర్పీ. అటువంటి పరిస్థితి.
విధంగా వాళ్ళకి ఆహారం పెడతాం జనం ఉందా అని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. అందువల్ల మిమ్మల్ని అందరినీ నేను, మీ అందరికీ నేను ధన్యవాదాలు. ఈ వర్షంలో వచ్చినందుకు అభినందనలు తెలియజేస్తూ, మీరందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీని ఆదరించాలని చెప్పి తెలియజేస్తూ, మన రాష్ట్రానికి సంబంధించి ఒక అంశం చెప్పి నేను సెలవు తీసుకుంటాను. ఇవాళ.
కమ్యూనిస్ట్ పార్టీగా పొత్తు పెట్టుకున్నాం. పొత్తు అంటే ఇది శాశ్వతమైన పొత్తులో బీజేపీ అనే పెద్ద శత్రువుని ఓడించడం కోసం మనం సొంతంగా అధికారంలో రాలేని దశలో, ఆ రాలేని దశలో ముందు ఆ పెద్ద రాక్షసుడిని ఓడించడం కోసం కలిసి వచ్చే వాళ్ళందరితో కలుస్తాం. మనకు ఒక సీటే ఉందని అనుకోకండి. మీరు ఉంది, నేను ఒక్కటే కావచ్చు, ఒక సీటు కాదు, మన భావం ఉంది. మన ప్రతి మాట ఒక తోట, ప్రతి మాట కమ్యూనిస్ట్ పార్టీ, ప్రతి మాట ఒక తోట. మనం రాసే ప్రతి అక్షరం లక్షల మంది మెదడులో మేత, అది కమ్యూనిస్ట్ పాట, కమ్యూనిస్ట్ పాట. అందువలన ఇవాళ తెలంగాణ మన రాష్ట్రంలో మన రోజు కోసం మనం కష్టపడతాం. కాంగ్రెస్ మంచి చేస్తే మంచి అందాం, మంచి చేయకపోతే ఇది తప్పని అందాం. ఎందుకంటే నిన్ను దిగిపోమని మేమేమన్నాం, కాంగ్రెస్ దిగిపోమంటే బీజేపీ రామని అన్నాడు, దిగిపోమంటే బీఆర్ఎస్ రమ్మన్నాడు. ఇంకా కష్టపడి ఇంకా ప్రజలకు మంచి చేయడానికి ప్రయత్నం చేయి. చేయకపోతే మా పాట ప్రజల పాట, మా మాట ప్రజల కోసమే, మా పోరు ప్రజా పోరు. ఇది మా లక్ష్యం అని తెలియజేస్తూ మీరేం కంగారు పడకండి, మళ్ళీ వస్తాం, మీ సమస్యలు మేము తీసుకుంటాం. ఈ సమస్యల మీద ఒక పెద్ద ఊరేగింపు పెడదాం, తాండూరులో పెడతాం, వికారాబాద్లో పెడదాం. ఈ మహాసభ అయిన తర్వాత ఇక మనం పోరు బాటలోనే ఉందాం. ఎవరు దిగిపోమను, కానీ మా పేదవాడి బతుకేంటి, వాడికి ఇల్లు ఏంటి, వాడికి తినడానికి తిండి ఏమిటి, వాడికి చదువుకున్న వాడికి చదువు ఏంటి, చదువుకోవాలనుకునే వాడికి చదువుకున్న వాడికి ఉద్యోగం ఏంటి, ఈ అంశాలపై మనం నిరంతరం పోరాటం చేద్దామని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి విప్లవ అభినందనలతో నేను నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు. Thanks.